మాట, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అగోచర జ్ఞానం ఉందా? చాలా మంది అంటారు ప్రవక్త వారికి అగోచర జ్ఞానం ఉంది. ఇది అకీదా కాదు ప్రియులారా. చాలా మంది అంటారు ప్రవక్త వారికి ఇల్మే గైబ్ ఉంది. ప్రవక్తకి ఇల్మే గైబ్ లేదు. అల్లాహ్ తాలా ఏ విషయాలు తెలియపరిచాడో ఆ విషయాలు ప్రవక్త వారు చెప్పారు. ఖురాన్ తీయండి, ఏడవ సూరా సూర్య ఆరాఫ్ వాక్యము సంఖ్య నూట ఎనభై ఎనిమిది. అల్లా ఏమన్నాడు? ప్రవక్త చెప్పు, కుల్ లా అమ్లికు లి నఫ్సీ నఫ్అన్ వలా దర్రా ఇల్లా మా షా అల్లాహ్ వలౌ కుంతు అలముల్ గైబ లస్తక్సర్తు మినల్ ఖైర్ వమా మస్సనియ సూ. ప్రవక్త చెప్పు, నాకు అగోచర జ్ఞానం లేదని. ఒకవేళ నాకే గనక అగోచర జ్ఞానం ఉంటే నేను నా కొరకు ఎన్నో మేళ్లు పొంది ఉండేవాడిని, నాకు ఎలాంటి నష్టము జరిగేది కాదు. ఒకవేళ ప్రవక్తకు అగోచర జ్ఞానం ఉండి ఉంటే ఉహుదు పోరాటం చేసేవారా? ఉహుదు పోరాటంలో ఏం జరిగింది? డెబ్బై మంది సహబాలు షహీదైపోయారు. ప్రవక్త వారి ముఖం రక్త సిక్తమైపోయింది. ప్రవక్తకి గనక అగోచర జ్ఞానం ఉంటే అరే ఉహుద్ యుద్ధములో డెబ్బై మంది సహబాలు షహీదైపోతారు, యుద్ధమే చేయకుండా ప్రవక్త ఆగిపోయారు. కాబట్టి ప్రవక్తకి అగోచర జ్ఞానము లేదు. కానీ అల్లా ఏ విషయాలు తెలిపాడో స్వర్గం గురించి, నరకం గురించి, ఆఖిరత్ గురించి అల్లా చెప్పిన విషయాలు ప్రవక్తకు తెలుసు. ఒక అమ్మాయి నికా జరిగింది. నికా రోజు ప్రవక్త ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళారు. రబీ బింతే ముఆజ్ రదియల్లాహు తఆలా అన్హా. ప్రవక్త వారు కూర్చున్నారు. ప్రవక్త వారు కూర్చుంటే కొంతమంది అమ్మాయిలు ఒక పాట పాడుతున్నారు. అంటే ఏంటది పాట? బదర్ యుద్ధములో ఎవరైతే షహీద్ అయిపోయారో వారి గురించి ఒక మాట, ఒక గేయం పాడుతున్నారు. ఆ గేయం పాడుతూ పాడుతూ అమ్మాయిలు చెప్పారు, మా మధ్య ఇలాంటి ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్తకు రేపు జరగబోయేది కూడా తెలుసు అని పాడారు. వెంటనే ప్రవక్తను, అమ్మా ఈ మాట తీసేయండి, ఈ మాట తీసేసి ఏదైతే పాడారో పాడండి, కానీ నాకు రేపు ఏం జరగబోతుందో తెలుసు అన్న మాట మాత్రం చెప్పకండి అన్నారు. కాబట్టి ప్రవక్త వారికి అగోచర జ్ఞానం లేదు ప్రియులారా. ఇక మూడవ మాట, మహా